Hi friends, welcome back to our channel. ఈరోజు మీ ముందుకు అద్భుతమైన దేవాలయాన్ని అయితే తీసుకురావడం అయితే జరిగిందండి. సిటీకి ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనము అభయాంజనేయ స్వామి దేవాలయానికి అయితే వెళ్తున్నామండి. అభయాంజనేయ స్వామి దేవాలయం ఎంతో అద్భుతంగా అయితే ఉంటుందండి. కొండా కోనల మధ్యలో ఎంతో బాగుంటుంది అసలు. ఎంతో గ్రీనరీగా మనకు సిటీకి అవుట్స్కట్లో మనకు సిటీ నుండి ఒక ట్వంటీ కిలోమీటర్స్ డిస్టెన్స్లో మనకైతే ఈ దేవాలయం అయితే ఉంటుందండి. చాలా పురాతనమైన దేవాలయము, చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. మనమైతే ఒక ఫార్టీ ఫీట్ హైట్లోకి అయితే మనమైతే వెళ్ళేది ఉంటుందండి. మంచి అడ్వెంచర్ అంటని చెప్పొచ్చు. అడ్వెంచర్ కూడా చాలామంది చేస్తారు. చాలా యాక్టివిటీస్ కూడా ఇక్కడ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది అసలు. ఇక్కడ చూడొచ్చు, మనకైతే మెలకలు మెలకలుగా ఉంటుంది రోడ్డు. ఇక్కడ ఎంతో పురాతనమైన దేవాలయం అండి. స్వామివారు ఎంతో బాగుంటుంది అసలు. మనకు మంచి వ్యూ పాయింట్ ఉంటుంది. ఇక్కడ నుంచి మొత్తం మనకు ఈ కొండపై నుంచి చూస్తే మనకైతే సిటీ అయితే చూ మం చూడడానికి మంచిగా కనబడుతుందండి. ఇక్కడ చూడొచ్చు, మనకైతే ఇదంతా పార్కింగ్ ఏరియా అండి. ఇక్కడనే మనం బండ్లన్నీ పార్క్ చేసి మనమైతే మనము ఒక టూ హండ్రెడ్ మీటర్స్ అయితే కొండ ఎక్కేది ఉంటుందండి. కొండ ఎక్కి స్వామివారిని అయితే దర్శనం చేసుకోవాల్సి ఉంటుంది. మనము ఇక్కడ కొండపైనకి అయితే వచ్చేసామండి. ఇక్కడ చూసుకోవచ్చు, మనకైతే ఎంతో అద్భుతంగా అయితే ఉంటుంది ఈ ప్లేస్ మొత్తము. చాలా బాగుంటుంది అసలు. ఫస్ట్ మనము మనము ఎదురుంగా రాందడివే మనకైతే వినాయకుడు అయితే దర్శనం చేసుకోవచ్చు. వినాయకుని దర్శనం చేసుకున్న తర్వాత మనమైతే స్వామివారిని దర్శనం చేసుకుందాము, ఆంజనేయ స్వామిని. ఇక్కడ చూడొచ్చు, ఎంతో అద్భుతంగా అయితే ఉంటుంది. ఈ వీడియో లాస్ట్ వరకు అయితే స్కిప్ చేయకుండా చూడండి. ఇక్కడ చూడొచ్చు, మనమైతే దేవాలయం లోపల ఇలా ఉంది. మార్నింగ్ టైంలో వస్తే మనకైతే టెంపుల్ తెరుస్తుంది, ఓపెన్ చేస్తారండి. మనకైతే ఎనీ టైం ఓపెన్లో ఉంటుంది. కాకపోతే మార్నింగ్ అయితే పంతులు గారు ఉంటారండి. ఇప్పుడైతే మనమైతే చూడొచ్చు, ఇలా ఉంది లోపల దేవాలయం లోపల. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. లాస్ట్ వరకు అయితే చూడడానికి అయితే ట్రై చేయండి. మీకు దేవాలయము హిస్టరీ అయితే ఇక్కడైతే రాసిందండి. మీకైతే ప్రతిదీ అయితే ఇక్కడ చూడొచ్చు. ఇక్కడ మొత్తము టెంపుల్ యొక్క హిస్టరీ మొత్తం రాశారు. మనమైతే బయటికి వెళ్ళి విజిటింగ్ చేద్దామండి. ఇదంతా ఓవరాల్ లుక్ అండి, దేవాలయం యొక్క ఓవరాల్ లుక్. ప్రతిదీ ఎంతో అద్భుతంగా అయితే ఉంటుందండి. చాలామంది విజిటర్స్ అయితే ఇక్కడైతే వీకెండ్లో వస్తారండి. ప్రతిరోజు ఓపెన్లో ఉంటుంది గుడి. కాకపోతే మార్నింగ్ టైంలో వస్తే పంతులు గారు ఉంటారు.
పైనకి అయితే వెళ్దామండి. పైనకి వెళ్ళి ఇంకేమేమి ప్లేసెస్ ఉన్నాయో మనమైతే విజిట్ చేద్దాం. ఇక్కడ నుంచి చూడొచ్చు టెంపుల్ ఎంత బాగుందో. ఇంకా పైనకి వెళ్ళి అయితే చూద్దామండి. ఎంతో అద్భుతంగా అయితే ఉంటుందండి ఈ దేవాలయం అయితే. మీరైతే ఖచ్చితంగా అయితే విజిట్ చేయండి. ఈ లైన్లో వెళ్తే ఎంతో బాగుంది అసలు. ఇక్కడ నుంచి చూడండి వ్యూ ఇంకా బాగుంటుంది. ఇక్కడ చూడొచ్చు, ఫుల్ గ్రీనరీతో ఎంతో అద్భుతంగా అయితే ఉంది. ఇక్కడ నుంచి అయితే స్వామివారి దగ్గరికి అయితే వెళ్ళి మీకైతే చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చాలా అద్భుతంగా అయితే ఉందండి. ఇక్కడైతే చాలా మంది అయితే ఫొటోస్ కానీ వీడియోస్ కానీ చాలా బాగా తీసుకుంటారు. ఇక్కడ కూడా ఫొటోస్ మంచిగా వస్తాయి. ఇక్కడ ఏ రాతి పైన చూసినా కానీ మనకైతే జై శ్రీరామ్ అంటే రాసి ఉంటుంది. చాలా అద్భుతం అంటే చెప్పుకోవచ్చు. చాలా బాగుంది అసలు. చాలా పీస్ఫుల్గా ప్రశాంతంగా అయితే వీకెండ్ అయితే మీరైతే ఎంజాయ్ చేస్తారండి. ఇక్కడ చూడొచ్చు మనకైతే ఏదన్నా నవగ్రహాల ఉంటే ఇక్కడైతే నవ నవగ్రహాలు కూడా ఇక్కడైతే ఉన్నాయండి. మనకైతే చూడొచ్చు. ఇక్కడైతే ఎంతో అద్భుతంగా అయితే ఇక్కడైతే హనుమంతుని బొమ్మ వేశారు. ఇక్కడ చాలా బాగుంది అసలు. జై హనుమాన్ అంటే రాసింది. ఇక్కడ నుంచి మనం ఇంకా ముందుకెళ్తే ఇక్కడైతే పెద్ద పుట్ట అయితే ఉంటుందండి. న్యాచురల్గా వెలిసిందంట. ఇక్కడైతే నాగదేవతలు కూడా ఇక్కడైతే ఉన్నారు. ఇక్కడైతే ఏదైనా సర్పదోషం ఉంటే వాళ్ళు ఇక్కడ వదిలేసి వెళ్తారంట. అలా ఇక్కడ మరో ప్రత్యేకత ఏంటంటే ఇక్కడైతే ఒక ఇక్కడ రావి చెట్టు కింద మనకైతే శివయ్య వినాయకుడు అయితే ఉంటారండి. చాలా బాగుంటుంది అసలు. ఇక్కడికైతే వెళ్ళడానికి అయితే ట్రై చేయండి. చాలా అద్భుతంగా అయితే ఉంటుంది ప్లేసు. చాలా బాగా నచ్చింది నాకైతే. మీకు నా ఎలా ఉందో కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పక సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.